తెలుగు చలనచిత్ర పరిశ్రమలో బడా ఫ్యామిలీగా గుర్తింపు తెచ్చుకుంది మంచు ఫ్యామిలీ. అయితే ఈ కుటుంబంలో గొడవలు ఒక్కసారిగా రోడ్డుకెక్కడంతో అందరూ ఆశ్చర్యపోతున్నారు. రెండు తెలుగు రాష్ట్రాల్లో ఇప్పుడు ఇదే విషయం హాట్ టాపిక్గా మారింది. తనకు అన్యాయం చేస్తున్నారంటూ మంచు మనోజ్ తన కుటుంబ సభ్యులపై ఆరోపణలు చేస్తూ ఉంటే, మరోవైపు భూమా మౌనిక వచ్చిన తర్వాతే మనోజ్ మందుకు బానిసయ్యాడని, తప్పుడు మార్గంలో వెళ్తున్నాడంటూ మోహన్ బాబు సంచలన కామెంట్లు చేశారు. ఇకపోతే మౌనిక తన జీవితంలోకి వచ్చిన తర్వాతే తాను ఒక ప్రయోజకుణ్ణి అయ్యానంటూ మనోజ్ కూడా తెలుపుతున్నారు. మొత్తానికైతే ఇప్పుడు ఇంట్లో ఆస్తి తగాదాలకు కారణం మౌనిక అంటూ పెద్ద ఎత్తున వార్తలు వినిపిస్తున్నాయి. అయితే మౌనిక అభిమానులు, ఆమె వర్గీయులు, సన్నిహితులు మాత్రం ఆమెకి ఒకరి ఆస్తి కోసం గొడవపడాల్సిన అవసరం ఏముందంటూ మౌనికకు మద్దతు తెలియజేస్తున్నారు. అసలు ఈ భూమా మౌనిక ఎవరు? మనోజ్ జీవితంలోకి ఆమె ఎలా వచ్చారు? ఆమె తొలి వివాహం, ఎందుకు ఆమె విడాకులు తీసుకున్నారు? మనోజ్తో ప్రేమ, అసలు ఈ గొడవలకు కారణం ఏమిటి? ఈ విషయాలన్నీ మౌనికారెడ్డి రియల్ స్టోరీలో తెలుసుకుందాం. భూమా మౌనికారెడ్డి గురించి ప్రత్యేక పరిచయం అక్కర్లేదు. ఎందుకంటే తెలుగు రాష్ట్రాల్లో పరిచయం అక్కర్లేని కుటుంబం వారిది. భూమా ఫ్యామిలీ అంటే కర్నూలు జిల్లాలోనే కాదు, రాయలసీమలో ఎంతో పొలిటికల్ ఫేమ్ ఉన్న ఫ్యామిలీ. ముఖ్యంగా నాగిరెడ్డి, శోభమ్మ అంటే అక్కడ లక్షలాది కుటుంబాలు వారి వెంట నడిచాయి. అయితే దురదృష్టం కొద్దీ వారిద్దరూ ఇప్పుడు లేరు. వారి చిన్న కుమార్తె భూమా మౌనికారెడ్డి. ఫ్యాక్షన్ రాజకీయాలకు దూరంగా పిల్లలను పెంచారు నాగిరెడ్డి. కానీ వారి మరణం తర్వాత వారి కేడర్ కోసం రాజకీయాల్లోకి ఎంట్రీ ఇచ్చారు భూమా పిల్లలు. భూమా నాగిరెడ్డిది ఫ్యాక్షన్ చరిత్ర గల బలమైన రాజకీయ కుటుంబం. నాగిరెడ్డి, ఆయన భార్య శోభలు ఎమ్మెల్యేలుగా, ఎంపీలుగా, మంత్రులుగా పనిచేశారు. రాయలసీమలోని కర్నూలు జిల్లా ఆళ్లగడ్డ నాగిరెడ్డి స్వస్థలం. తండ్రి హత్య తర్వాత రాజకీయాల్లోకి వచ్చారు భూమా నాగిరెడ్డి. సోదరుడి మృతి తర్వాత ఉప ఎన్నికల్లో మొదటిసారి ఆళ్లగడ్డ నుంచి ఎమ్మెల్యేగా గెలుపొందారు తొంభై రెండులో. అక్కడ కేడర్కు వెన్నుదన్నుగా ఉన్నారు. మూడుసార్లు ఎంపీగా గెలుపొందారు. భార్య కూడా రాజకీయాల్లోకి వచ్చారు. శోభమ్మకు నాగిరెడ్డికి నంద్యాల, ఆళ్లగడ్డ, కర్నూలు జిల్లాల్లో లక్షలాది మంది అభిమానులు, అనుచరులు ఉన్నారు. అప్పట్లో ప్రధాని పివి నరసింహరావు మీద కూడా పోటీ చేసి సంచలనం సృష్టించారాయన. ఇరవై నాలుగు ఏప్రిల్ రెండు వేల పద్నాలుగున ఎన్నికల ప్రచారం ముగించుకుని వచ్చే సమయంలో శోభమ్మ ప్రయాణిస్తున్న కారు ప్రమాదానికి గురైంది. తీవ్ర గాయాలతో ఆసుపత్రిలో చికిత్స పొందుతూ ఆమె మరణించారు. ఈ మరణాన్ని నాగిరెడ్డి తట్టుకోలేకపోయారు. కొంతకాలం డిప్రెషన్లోకి వెళ్లారు. ఈ క్రమంలోనే రాజకీయాలను పట్టించుకోలేదు. ఇక భార్య శోభ స్థానంలో కూతురు అఖిలప్రియను ఆళ్లగడ్డలో పోటీ చేయించి ఎమ్మెల్యేగా గెలిపించారు. ఇక అప్పటి నుంచి అక్కకి సోదరుడికి తోడుగా భూమా చిన్న కుమార్తె భూమా మౌనికారెడ్డి రాజకీయంగా ఉండేవారు. తమ్ముడు చదువుకునేవారు. సెగ్మెంట్లో ఏ సమస్య వచ్చినా ఆమె ముందు ఉండి అక్కడికి వెళ్లి వారికి సహాయం చేసేవారు. రెండు వేల పదహారులో కూతురు అఖిలప్రియతో కలిసి భూమా తెలుగుదేశం పార్టీలో చేరారు. టీడీపీతోనే రాజకీయాలు గుడ్ బై చెప్తానని, మళ్లీ ఓడినా గెలిచినా పార్టీలు మారబోనని టీడీపీలో చేరే సమయంలోనే తన వైరాగ్యాన్ని వ్యక్తం చేశారు నాగిరెడ్డి. కూతురు అఖిలప్రియ భార్య శోభస్థానంలో గెలిచి ఎమ్మెల్యేగా ఎన్నికయ్యారు. ఆమె స్థిరపడ్డాక పూర్తిగా రాజకీయాలకు దూరమై విశ్రాంతి తీసుకుంటానని నాగిరెడ్డి చెప్పారు. ఇక ఇద్దరు పిల్లలు రాజకీయాల్లో ఉంటారని ఆయన అనుచరులు భావించారు. కుమారుడు ఎదిగిన తర్వాత ఆయన కూడా నాగిరెడ్డిలా అనుచరుల కోసం రాజకీయాల్లోకి వస్తారని అందరూ భావించారు. శోభమ్మ చనిపోయాక డిప్రెషన్తోనే ఆరోగ్యం దెబ్బతింది. నాగిరెడ్డికి బైపాస్ సర్జరీ కూడా జరిగింది. అప్పటి నుంచి ఆరోగ్యం బాగోలేదు. అనారోగ్య సమస్యలతో తీవ్ర ఇబ్బందులు పడ్డారు. చివరకు తీవ్ర గుండెపోటుతో నాగిరెడ్డి మరణించారు. శోభా నాగిరెడ్డి దంపతులకు మొత్తం ముగ్గురు పిల్లలు. పెద్ద కుమార్తె అఖిలప్రియ కాగా రెండో కుమార్తె మౌనికారెడ్డి, మూడో సంతానంగా కుమారుడు జగత్ విఖ్యాత్ రెడ్డి. నాగిరెడ్డి తనది ఫ్యాక్షన్ కుటుంబం కావడంతో పిల్లలను చాలా దూరంగా ఊటీలో ఉంచి చదివించారు. ఆయన పిల్లలను ఎప్పుడు కలవడానికి వెళ్లేవారో కూడా ఎవరికీ తెలిసేది కాదు. వేరే పని మీద వెళ్తున్నా అని చెప్పి ప్రత్యర్థులకు ఏ విషయం కూడా తెలియకుండా పిల్లల్ని చూసి వచ్చేవారు. పంతొమ్మిది వందల ఎనభై తొమ్మిదిలో మౌనిక జన్మించారు. ఊటీలోని లారెన్స్ స్కూల్లో చదువుకున్నారు. తర్వాత బీటెక్ పూర్తి చేస్తారు ఆమె. ఫారెన్లో కూడా కొంతకాలం చదువుకున్నారు. జర్నలిజం అంటే ఆసక్తి ఉండడంతో జర్నలిజం కోర్సు కూడా పూర్తి చేశారు. పిల్లలపై ఫ్యాక్షన్ ప్రభావం పడకుండా చాలా జాగ్రత్తలు తీసుకున్నారు నాగిరెడ్డి. సెలవుల్లో ఇంటికి తీసుకువచ్చి వారితో సరదాగా గడిపేవారు. మౌనికారెడ్డి అంటే నాగిరెడ్డికి పంచ ప్రాణాలు. ఆమెతో కలిసి సరదాగా ఆడుకునేవారు. ఇద్దరూ ఎంతో సరదాగా ఉండేవారు. తండ్రి మరణాన్ని మౌనికారెడ్డి తట్టుకోలేకపోయారు. రెండు వేల పదిహేనులోనే మౌనికారెడ్డిని బెంగళూరుకు చెందిన యువ వ్యాపారవేత్త గణేష్కిచ్చి ఘనంగా వివాహం జరిపించారు నాగిరెడ్డి. వారిది చిత్తూరు జిల్లా. వారు బెంగళూరులో సెటిల్ అయ్యారు. వీరికి ఒక కుమారుడు కూడా జన్మించాడు. తండ్రి మరణంతో మౌనికారెడ్డి ఆళ్లగడ్డ రావడం, ఒక భర్తతో విభేదాలు రావడంతో చివరికి విడాకులు తీసుకున్నారు. ఆ తర్వాత కొడుకుతో పాటు ఒంటరిగా జీవించారు కొద్ది కాలం. కొంతకాలం చెన్నైలో కూడా ఉన్నారు. ఒక సంవత్సరం తర్వాత చెన్నై నుంచి మౌనికారెడ్డి అక్క దగ్గరికి వచ్చేశారు. అక్క అఖిలప్రియ, తమ్ముడు జగత్తో పాటు మౌనికారెడ్డి ఉంటూ వారికి చేదోడు వాదోడుగా ఉండేవారు. చెప్పాలంటే భూమా నాగిరెడ్డి దంపతుల మరణం తర్వాత వీరి కుటుంబం చాలా ఇబ్బందులు ఎదుర్కొంది. అయితే మౌనిక తన సోదరి అఖిలప్రియకు అండగా ఉంటూ ఎప్పుడూ వార్తల్లో నిలిచారు. ఓ కిడ్నాప్ కేసులో అఖిలప్రియ జైలుకు వెళ్లడంతో నియోజకవర్గంలో మౌనిక కార్యకర్తలకు అండగా ఆ సమయంలో నిలబడ్డారు. భూమా కుటుంబానికి వందల కోట్ల ఆస్తులు ఉన్నాయంటారు అందరూ కూడా. ఇక ముగ్గురికి అందులో భాగస్వామ్యం ఉంది. నంద్యాల, ఆళ్లగడ్డ, హైదరాబాద్లో ఖరీదైన భూములు ఉన్నాయి. గతంలో మౌనిక ఒక న్యూస్ ఛానల్ పెట్టి మీడియా రంగంలోకి వెళ్దామనుకున్నారు. కానీ అలా అడుగులు ముందుకు పడలేదు. కానీ పలు వ్యాపారాలు నిర్వహిస్తున్నారు మౌనికారెడ్డి. ఇక మంచు మనోజ్తో ఆమె పెళ్లి గురించి చూస్తే డైలాగ్ కింగ్ మంచు మోహన్ బాబు తనయుడు టాలీవుడ్ యంగ్ హీరో మంచు మనోజ్ని ఆమె రెండో వివాహం చేసుకున్నారు. అసలు వీరి ప్రేమ గురించి కూడా ఎవరికీ ఏ విషయం తెలియదు. ఇలాంటి సమయంలో వీరిద్దరూ కలిసి హైదరాబాద్లోని ఒక గణేష్ మండపం దగ్గర కనిపించారు. ఇద్దరూ కలిసి వినాయకుడిని దర్శించుకుని ప్రత్యేక పూజలు చేశారు. ఆ తర్వాత మీడియాతో మనోజ్ మాట్లాడారు. భూమా మౌనికారెడ్డిని వివాహం చేసుకోబోతున్నారని వార్తలు వస్తున్నాయని మంచు మనోజ్ని ప్రశ్నించగా అది పర్సనల్ విషయమని, ఓ మంచి రోజు చూసుకుని తానే అందరికీ చెప్తానని అన్నారు. దీంతో ఒక హింట్ ఇచ్చారు మనోజ్. అలా కొద్ది రోజుల తర్వాత తామిద్దరం ఒకరినొకరు ఇష్టపడ్డామని, మేము వివాహం చేసుకుంటామని ప్రకటన చేశారు. మంచు మనోజ్ ప్రణతిరెడ్డి అనే అమ్మాయిని ముందు ప్రేమించి రెండు వేల పదిహేనులో వివాహం చేసుకున్నారు. కానీ వారి బంధం ఎక్కువ రోజులు నిలవలేదు.
రెండు వేల పంతొమ్మిదిలో విడాకులు తీసుకున్నారు ఈ జంట. అప్పటి నుంచి మనోజ్ ఒంటరిగానే ఉన్నారు. ఆ తర్వాత మౌనికారెడ్డితో ప్రేమలో పడ్డారు. రెండు వేల ఇరవై మూడు మార్చి మూడో తేదీన భూమా మౌనికారెడ్డిని వివాహం చేసుకున్నారు మనోజ్. తమ్ముడు పెళ్లి బాధ్యతలు పూర్తిగా తన భుజాలపై వేసుకుని అన్ని పనులు దగ్గరుండి చూసుకున్నారు మంచు లక్ష్మి. ఫిలిం నగర్లోని ఆమె స్వగృహంలో ఇరువురి కుటుంబ సభ్యులు, అతి కొద్ది మంది సన్నిహితుల మధ్య వీరి వివాహం ఘనంగా జరిగింది. మౌనికకు అప్పటికే ధైరవ్ అనే కుమారుడు కూడా ఉన్నారు. వివాహం తర్వాత శివుని ఆజ్ఞ అంటూ క్యాప్షన్ ఇచ్చారు సోషల్ మీడియాలో ఒక పోస్టులో మనోజ్. వీరిద్దరి బాధ్యత నాదే అంటూ అర్థం వచ్చేలా ఆ ఫోటో క్యాప్షన్ సోషల్ మీడియాలో పంచుకున్నారు అభిమానులకు. ఇక రెండు వేల ఇరవై నాలుగు ఏప్రిల్లో ఈ జంటకి ఒక పాప కూడా జన్మించింది. తాజాగా మోహన్ బాబు మంచు మనోజ్ మధ్య గొడవలు జరిగిన విషయం తెలిసిందే. మనోజ్పై పెద్ద ఎత్తున మోహన్ బాబు విరుచుకుపడ్డారు. మనోజ్ను ఉద్దేశించి ఆడియో రిలీజ్ చేశారు మోహన్ బాబు. అందులో సంచలన కామెంట్లు చేశారు. మనోజ్ నిన్ను అల్లారుముద్దుగా పెంచానని, చదువు కోసం చాలా ఖర్చు పెట్టానని గుర్తు చేశారు. భార్య మాటలు విని మనోజ్ నా గుండెలపై తన్నావంటూ ఆడియోలో మోహన్ బాబు ఆవేదన వ్యక్తం చేశారు. తాగుడుకు అలవాటు పడి చెడు మార్గంలో వెళ్తున్నావని, కొన్ని కారణాల వల్ల ఇద్దరు ఘర్షణ పడ్డామని, ప్రతి ఇంట్లో గొడవలు ఉంటాయనే విషయాన్ని చెప్పారాయన. విద్యాసంస్థల్లో ప్రతిదీ లీగల్గా ఉందని, తప్పులు ఎక్కడా జరగలేదని స్పష్టం చేశారు. అన్నతో పాటు వినయ్ను కొట్టడానికి వచ్చావని, నీ అన్నను చంపుతానని అంటున్నావని ఆరోపించారు. నా ఇంట్లోకి అడుగు పెట్టడానికి నీకు అధికారం లేదని స్పష్టం చేశారు. ఇది నా కష్టార్జితంతో కట్టుకున్న ఇల్లని తేల్చి చెప్పారు మోహన్ బాబు. అయితే ఈ ఆడియో వచ్చిన తర్వాత కూడా ఆస్తుల గురించి వివాదం జరుగుతుందని పెద్ద ఎత్తున అందరూ మాట్లాడుకుంటున్నారు. అయితే మనోజ్ మాత్రం దీన్ని ఖండించారు. తాను స్వశక్తితో ఎదుగుతున్నానని, నాకు ఏ ఆస్తులు అక్కర్లేదని, ఆత్మగౌరవం కోసం నా పోరాటమంటూ ఆయన మీడియాతో మాట్లాడారు. పైగా ఆయన భార్య భూమా మౌనికారెడ్డిపై కొందరు కామెంట్లు చేయడంతో ఆమె వర్గం కూడా షాక్ అవుతున్నారు. మౌనిక వ్యక్తిగత జీవితం విషయానికి వస్తే ఆమె ఆస్తి విలువే సుమారు వందల కోట్ల రూపాయలు ఉంటుందని అంటున్నారు ఆమె వర్గీయులు. తల్లిదండ్రుల నుంచి మౌనికకు ఆస్తులు బాగానే ఉన్నాయట. ఆమె పేరు మీద కమర్షియల్ ప్రాపర్టీస్ కూడా ఎక్కువగా ఉన్నాయని సమాచారం. అంతేకాదు, ఆళ్లగడ్డ, కర్నూలు చుట్టుపక్కల ప్రాంతాల్లో మౌనిక పేరు మీద ఆస్తులు ఉన్నాయి. మరి దీన్ని బట్టి చూస్తే భూమా మౌనికకు ఆర్థికంగా ఎలాంటి సమస్యలు లేవు. కానీ ఇప్పుడు మోహన్ బాబు కుటుంబంలో మాత్రం మౌనిక వల్లే ఆస్తి గొడవలు మొదలయ్యాయనే వార్తలు వినిపిస్తూ ఉండడంతో నిజంగా ఆమె వర్గీయులు షాక్ అవుతున్నారు. భూమా మౌనిక వల్ల గొడవలు వస్తున్నాయని మోహన్ బాబు చెప్పడాన్ని మాత్రం మనోజ్ అభిమానులు జీర్ణించుకోలేకపోతున్నారు. ఆమె ఆస్తి విలువే సుమారు రెండు వందల నుంచి మూడు వందల కోట్ల రూపాయలు ఉంటుందని అంటున్నారు. స్వతహాగా భూమా మౌనిక చాలా సౌమ్యురాలట. ఎవరి జోలికి అంత ఈజీగా వెళ్ళదు. ఒకవేళ తన జోలికి ఎవరైనా వస్తే మాత్రం అగ్రెసివ్ అయిపోతుంది. అందుకే సాధ్యమైనంత వరకు గొడవలకు వెళ్ళదు మౌనిక. ఎప్పుడూ సామాజిక సేవ చేస్తూ తన అక్క భూమా అఖిలప్రియకు రాజకీయాల్లో అండగా నిలుస్తూ కెరీర్ సాగిస్తున్న భూమా మౌనిక జీవితంలోకి ఒక్కసారిగా మంచు మనోజ్ వచ్చారు. దాంతో ఆమె జీవితం మొత్తం మారిపోయింది. భర్తను ప్రయోజకుణ్ణి చేయడానికి భూమా మౌనిక పడ్డ కష్టాలు వర్ణనాతీతం. తాజాగా ప్రెస్ మీట్లో మాట్లాడిన మనోజ్ కూడా తన భార్య పడిన కష్టం గురించి చెప్పారు. మనోజ్ మాట్లాడుతూ, మన దేశంలో ఎన్నో గొప్ప కథలు ఉన్నాయి. పురాణ కథలను ఆధారంగా చేసుకుని గొప్ప పాత్రల చుట్టూ మేము కథలు రాశాం. అయితే అదే సమయంలో మొదటి లాక్డౌన్ వచ్చింది. అప్పుడు ఏం చేయాలో తెలియదు. దాంతో మౌనిక మనోజ్, నీకు బొమ్మలు గీయడం వచ్చు కదా, దాన్నే మనం వ్యాపారంగా మొదలు పెడదామంటూ చెప్పింది. అలా నాలుగున్నర సంవత్సరాల పాటు మేము చాలా కష్టపడ్డాం. దేశంలో నలుమూలలు తిరిగి ఒక్కో ప్రాంతం నుంచి ఒక్కో ముడిసరుకు తీసుకువచ్చి బొమ్మలు తయారు చేశాం. ప్రస్తుతం నమస్తే వరల్డ్ పేరిట మేము హైదరాబాద్లోని ప్రసాద్ ఐమాక్స్లో బొమ్మల షాప్ని కూడా ప్రారంభించాం. ప్రస్తుతం దీని బాధ్యతలు కూడా నా భార్య మౌనిక చూసుకుంటోందంటూ మౌనిక గురించి చాలా గొప్పగా చెప్పుకువచ్చారు ఆయన. నమస్తే టాయ్స్ ప్రైవేట్ లిమిటెడ్, అలాగే ఎంఎం ప్యూరిటీ ప్రైవేట్ లిమిటెడ్పై కంపెనీలు కూడా ఉన్నాయి వీరికి. మౌనిక సొంత కాళ్లపై నిలబడి మళ్ళీ తనను తాను ప్రూవ్ చేసుకుంటోంది. మనోజ్ కూడా స్వశక్తితో ఎదుగుతూ ఉన్నారు. మరి కుటుంబంలో ఈ విభేదాలు సమసిపోయి మంచు కుటుంబం మళ్ళీ కలిసిపోయి సంతోషంగా ఉండాలని అభిమానులందరూ కూడా కోరుకుంటున్నారు. మనం కూడా అదే కోరుకుందాం. ఇది మౌనికారెడ్డి రియల్ స్టోరీ. వ్యూయర్స్, ఈ బయోగ్రఫీ రియల్ స్టోరీ మీకు నచ్చిందని అనుకుంటున్నాం. ఈ వీడియో చేయడానికి మేము ఎంతో కష్టపడతాం. ఆ కష్టానికి మీరు ఇచ్చే ప్రతిఫలం ఈ వీడియోని లైక్ చేయడమే. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే వీడియోని లైక్ చేయండి, అలాగే మమ్మల్ని సపోర్ట్ చేయండి. ఇలాంటి మరిన్ని ఇంట్రెస్టింగ్ బయోగ్రఫీస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అందరికీ ధన్యవాదాలు.